హలో, నమస్తే. Maapallekaburluకు స్వాగతం. మనం ఈరోజు బోర్ ఫిల్టర్ గురించి తెలుసుకుందాం.
చెప్పు, అది దేనికి పనికి వస్తుంది విశ్వనాథ్ గారు?
ఇది సిగ్బాలు నీళ్ళు ఇట్లా పోయినప్పుడు బోర్కి ఎఫెక్ట్ లేకుండా ఇది మళ్ళీ డస్ట్ ఉంటే దీంట్లో ఫిల్టర్ అయ్యి ఇది ఫిల్టర్ చేసుకొని ఇట్లా పోయి ఇంకా ఏమన్నా డస్ట్ ఉంటే దాంట్లో ఫిల్టర్ అయ్యి చెట్లకి యూజ్ అవుతుంది.
అది ఓకే. ఓకే. ఓకే.
అది ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు దీన్ని ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకొని అప్పుడప్పుడు పెట్టుకోవాలి మనం దీన్ని.
ఓకే. అది కింద ఉండే దాంట్లో
ఇది ఎప్పుడప్పుడు అది కింద గేట్ వాల్ ఉంది కదా, అది ఓపెన్ చేసుకునేస్తే ఉండే డస్ట్ పాడు అంతా దీంట్లో ఈజీ వెళ్ళిపోతుంది.
ఓకే.
దీంట్లో స్టోరేజ్ అవుతుంది కాబట్టి దీన్ని ఓపెన్ చేసుకున్నామనుకో క్లీన్గా వెళ్ళిపోతుంది.
ఓకే.
అది.
ఓకే.
ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు కింద ఉన్న ట్యాంకులో నుండి కొంచెము నీళ్ళు తీసుకుందాము, దాన్ని చెక్ చేద్దాము. చెక్ చేసి చూసారా, దీంట్లో ఎంత డస్ట్ ఉందో కింద. మనం బోర్ నుండి మనం మన్ను కూడా కలిసి వస్తుంటుంది. దానికోసమని ఆ కింద ఉండే ట్యాంకులో ఆ వచ్చే మన్ను అంతా ట్యాంకులో పడి ఇది బయటకు వచ్చేస్తుంటుంది. ఈ డ్రమ్ బకెట్లో పడుతుంది. దానివల్ల ఇప్పుడు రెండోది ఇంకో ఫిల్టర్, ఇది ఇంకా సన్నగా ఉండే డస్ట్ కూడాను వచ్చేస్తుంది. దీన్ని ఈ విధంగా మనం ఓపెన్ చేసుకొని అది ఫిల్టర్ లోపల ఉండే ఫిల్టరు, ఆ ఫిల్టరు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చూసినారా, ఈ డస్ట్ ఉంది, దాని నిండా అంతా డస్ట్ ఉంది. దాన్ని ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మనము నీట్గా ఒక బకెట్లో నీళ్ళు తీసుకొని దాన్ని మనము ఇట్లా నీట్గా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ముందు మేము మామూలుగా ఈ ఫిల్టర్ ఫిట్ చేయకముందు డైరెక్ట్ పోవడం వల్ల దాంట్లో ఆ డస్ట్ అంతా పోయి మన డ్రిప్పుల్లో మన్ను తగులుకొని నీళ్లు రాకుండా అడ్డుకుండేది. దానివల్ల ఇది వాడాము. ఇట్లా ఇది మళ్ళీ తిరిగా దాన్ని దాంట్లో పెట్టేసి ఈ లాక్ అన్నట్టు దాని మీద క్యాప్ వేసి ఇది లాక్ ఇట్లా ఫిట్ చేసేసినామంటే అది లాక్ అయిపోతుంది. మళ్ళీ మనం నీళ్ళు మోటార్ వేసినప్పుడు మనము ఆ నీళ్ళు దాంట్లో ఫిల్టర్ అయ్యి నీళ్ళు నీట్గా పోతుంటాయి. ఇది పాత మన పైప్ పెట్టింది అది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Maapallekaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.